నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 18th morning, early <laughs> date change అయింది. 18 మార్చి 2024, సోమవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఆఫ్టర్ 12 తీస్తున్నా కాబట్టి మండే కిందనే వస్తుంది. ఈరోజు మా జగిత్యాలకు శ్రీ మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు రేపు, సారీ, తెల్లారితే మా ఇంటికి, మా ఊరికి వచ్చి బహిరంగ సభ ఉంది. కానీ మనం ఢిల్లీ టు జగిత్యాల రూట్లో ఉన్నాం. నేను చేరుకునేసరికి నాకు తెలిసి సభ అయిపోతుంది, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. అక్కడ ఉంటే ఖచ్చితంగా దూరంకి వెళ్ళన్నా చూసి సంతోషపడుతుంటే. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా జాగాల్లో చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇందులో రెండు సైడ్ల నుంచి బాధితులు ఉంటారు. కొంతమంది ఏమో కష్టపడి కూలీ నాలి చేసుకొని సంపాదించిన పైసలు పోగేసుకుంటే రేపు ఎప్పుడైనా ఆపద సమయంలో ఉపయోగపడతాయి అనే ఉద్దేశంలో కొంతమంది ఉంటే, ఇంకొంతమంది ఏమో ఒక 10 మందిని జమ చేసి ఒక గ్రూపుగా తయారు చేసి ఒక చిట్టిలాగా పెట్టుకొని అందులో 9 మంది షేర్ పోంగా ఒక చిట్టి మనకు మిగులుతుందని భావించి చేసేటోళ్ళు కూడా ఉంటారు. ఇలా రెండు రకాల జనాలు ఉంటారు. అందుకోసమే ఆ రెండింటి మీద కలిపి ఒక వీడియో చేద్దామని ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. వీడియో మీకు నచ్చితే వీడియో షేర్ చేయరి, దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. విషయానికి వస్తే నేను 2099లో ఫస్ట్ ఒక వెహికల్ తీసుకున్నా. నేను కొన్న first vehicle Tata Sumo, AP 15K 939 బండి నెంబర్. అప్పటి నుంచి 2014 ఎమ్మెల్యేకి పోటీ చేసే వరకు దగ్గర దగ్గర ఒక 100 కార్లు కొని ఉంటా. కొనుడు, అమ్ముడు, నడిపించుడు, కొన్ని పార్ట్నర్షిప్లో తీసుకునుడు, కొన్ని లీజుకు తీసుకొని నడిపించుడు, ఇలా ట్రావెల్స్ బిజినెస్ చేసిన 2099 నుంచి 2014 వరకు. లాస్ట్ వెహికల్ నేను 2016లో అమ్మేసిన ట్రావెల్ బండి. ఇక అప్పటి నుంచి మొత్తానికి ఆ బిజినెస్కు దూరం అయిపోయినాం. అప్పటి నుంచి మనకు ఊహ తెలిసి 2007-8 టైంలో కొంచెం ఇట్లా డబ్బులు చిట్టి రూపంలో కట్టుకుంటే మనకు ఆ చిట్టి ఉపయోగపడుతుందని మెల్లగా తెలిసి చిన్నగా నెలకు 5,000 చిట్టి, 3,000 చిట్టి ఇట్లా కట్టేటోళ్ళం. నాకు <laughs> నా అదృష్టమో మరేంటిదో తెలియదు కానీ నేను ఎవరికి చిట్టి కట్టినా ఒక్కడంటే ఒక్కడు కూడా కరెక్ట్ టైంకు నాకు పైసలు ఇచ్చినోడు లేడు. కొంతమంది చిట్టి మధ్యలో క్యాన్సిల్ అయిపోయినాయి ఉన్నాయి. కొంతమంది ఆ చిట్టి డబ్బులు అందరికీ తీసుకొని పారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది అయితే చిట్టీల పైసలు టైం టు టైం కట్టి ఇక దగ్గరికి వచ్చింది. ఇంకొక మనకు ఒక 3-4 నెలలు అయితే ఇక చిట్టి అయిపోతుంది, బల్క్ అమౌంట్ వస్తుంది, ఆ పైసలతోటి ఏదైనా ప్లాన్ చేసుకుందామని మనం ఆలోచించుకునే లోపలనే ఆ చిట్టి క్యాండిడేటు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. ఇది నిజం, అబద్ధం కాదు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేయరి. జగిత్యాల్లో నేను ఒక చిట్టి కట్టి, ఒక అబ్బాయికి రెండు చిట్టీలు కట్టిన నా పేరు మీద. కడితే ఒకడే కొడుకు. మా జగిత్యాల వంజరలకు భూములు బాగుంటాయి. అంటే వైశ్యుల తర్వాత ఆ రేంజ్లో ఆస్తులు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వంజరోళ్ళే. ఒక పిల్లగానికి రెండు చిట్టీలు కట్టిన. ఒకటేమో అన్న 6 మంత్స్ తర్వాత ఇస్తా అన్నాడు, ఒకటేమో లాస్ట్లో తీసుకో అన్నాడు. సరే, నో ప్రాబ్లం తమ్మి, నాకైతే ఇప్పుడేం డబ్బులు అవసరం లేదని రెండు చిట్టీలు పాపం ప్రతి నెల మా అడ్డకాడికి వచ్చి ఆ చిట్టి పైసలు తీసుకొని పోతుండే. నేనే ఫోన్ చేస్తే వచ్చి తీసుకుపోయిన రోజులు సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లా 6 మంత్స్కి ఇస్తా అన్న చిట్టి 8 మంత్స్, 9 మంత్స్ అయింది, ఇయ్యలే. అది 24 మంత్స్ చిట్టి అది. అట్లా నా లెక్క చాలామంది అతనికి చిట్టీలు కట్టిర్రు. 5 లక్షల చిట్టి, 10 లక్షల చిట్టి, 20 లక్షల చిట్టి. ఇట్లా వయసుకు చిన్న పిల్లగాడే కానీ ఆర్థికంగా కొంచెం పెద్ద సౌండ్ పార్టీ, బాగా డబ్బులున్న వ్యక్తి. ఒక్కడే కొడుకు, మస్తు ఆస్తులు ఉన్నాయి వాళ్ళకు. అయితే ఈ పిల్లగాడు ఏం చేసిండంటే ఇక్కడ ఉన్న పైసలన్నీ జమ చేసి హైదరాబాద్లో ఒకరిని నమ్మి ఒక జాగాలో పెట్టుబడి పెడితే ఇది మనకు ఉపయోగపడుతుందని వాడు ఎవడో చెప్పంగానే దేని మీదనో ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు. పెట్టేసరికి ఇక్కడ చిట్టి లిఫ్ట్ చేసిన వాళ్ళు సరైన సమయానికి డబ్బులు ఇవ్వక, ఇంకా లిఫ్ట్ చేయని ఉన్నోళ్ళకు ఈయనే డబ్బులు ఇవ్వాల్సి వచ్చి, ఇట్లాంటి గందరగోళ సమయంలో ఏం చేయాలనో అర్థం కాక పిల్లగానికి 25 ప్లస్ ఏజ్ ఉంటుంది, 25 నుంచి 30 మధ్యలో ఉంటాడు. ఏమైందో ఏమో తెలియదు. మా ఊరు కానుకొని అంతర్గాం అని ఒక విలేజ్ ఉంటుంది. బంద్ చేయి, పైన, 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 గది, గది పైన. అది కాదు. నేను చేస్తాలే, నేను చేస్తాలే. ఇదో ఈ పవర్ బటన్. అంతర్గాం అని విలేజ్ చెరువుల ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఇక కామన్గా అందరం పోతాం, పోయి పరామర్శించుతారు. ఒక 4-5 రోజులు అట్లా గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత చిట్టి లిఫ్ట్ చేసిన వాళ్ళేమో సంతోషం కొద్దీ కాము ఉండిపోయారు. ఎవరైతే కష్టపడి సంపాదించుకున్న పైసలు నెల నెలకు రోజు కొన్ని, రోజు కొన్ని జమ చేసి నెల రాగానే ఈ అబ్బాయికి పిలిచి, "అన్న, ఇగో ఈ చిట్టి పైసలు తీసుకో" అని ఇచ్చి, కొంచెంమంది వెనక ఇస్తారు, కొంచెంమంది ముందు ఇస్తారు. చిట్టి అంటే అంతే కాదు.
అట్లా ఇచ్చిన వాళ్ళల్లా ఓ 100 మంది బాధితులల్లా నేను ఒక్కడిని. బ్యాడ్ లక్ ఏంటంటే ఈ 100 మందిలా కొంచెం ఎక్కువ పైసలు అతడు తీసుకున్న వ్యక్తులు వాళ్ళ ఇంటికి పోయి, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి కాబట్టి, వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు కాబట్టి అడగాలి కానీ పోయి అడిగిర్రు. అడిగేసరికి అది మ్యాటర్ కొంచెం సీరియస్ అయింది. వాళ్ళు మా కొడుకే లేడు, ఇప్పుడు మేము పైసలు ఏడికెళ్ళి ఇస్తాం, మమ్మల్ని అడగద్దని వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు అయ్యారు. పోలీసు వాళ్ళు ఈ చిట్టులు ఎంతమంది ఉన్నా అంతమందిని స్టేషన్కి పిలిపించారు. బాగా మంది బాధితులు అక్కడికి పోయేసరికి, అంటే నేను కూడా పోయినా, నన్ను వాళ్ళు పిలవలే, కానీ నా ఫ్రెండ్ ఒకడు ఇట్లా, అన్న అందరు మరి స్టేషన్కి వచ్చిర్రు, నీకు కూడా రెండు చిట్టీలు కట్టినావు కదా, నువ్వు కూడా రా అంటే, నేను ఆయన చనిపోయిండని తెలియంగానే మర్చిపోయినా ఇక ఆ విషయాన్ని. సరే మనకు ఎట్లా చిట్టి అనేది నా లక్కులో లేదు, రాదు అని కూడా తెలుసు అన్నట్టు అయింది. పీకంతి అని నేను సైలెంట్గానే ఉన్నా. కానీ అందరు వేరు కదా, అక్కడ ఏమన్నా పోలీసు వాళ్ళు ఏమన్నా దీని పరిష్కారం చేస్తారేమో, ఏమన్నా మనకు ఉపయోగపడుతుందేమో అని నేను పోతి. తీరా ఆడదాకా పోయినాక మనకు తెలిసిన వాళ్ళు ఒక 20-30 మంది ఉన్నారు. అలా నేను ఒక్కొక్కళ్ళను మెల్లమెల్లగా అడుగుతున్నా, అన్న నీ ఎన్ని, అన్న నీ ఎన్ని అని. వాడు 5 లక్షలు, వాడు 3 లక్షలు, వాడు 6 లక్షలు, వాడు 7 లక్షలు చెప్పుకుంటూ పోతుర్రు. అమౌంట్ పెరుగుతుంది కానీ దిగుతలేదు. అందరు కలిసి నన్ను అడిగిర్రు నీ ఎన్ని అని. నేను అందరి ముఖం చూసి, ఏ నా ఏం లేదన్న, నేను మీరు వచ్చిర్రు కదా ఏదన్నా అడిగి తెలుసుకుందామని వచ్చినా అని నాలో లోపల నేను నవ్వుకొని సపడేకి వెళ్ళొచ్చిన. ఎందుకు నవ్వుకున్నా అంటే వాళ్ళందరికంటే మనదేం పెద్ద అమౌంట్ కాదు, మన చిన్న అమౌంటే. కానీ అంత పెద్ద పెద్ద అమౌంటే దిక్కులేదు, <laughs> రాదని నన్ను అడిగినాడు వాడు అని నేను ఆయనతో అక్కడికి వెళ్ళి రిటర్న్ అయినా. రిటర్న్ అయినాక నా ఫ్రెండ్ మళ్ళీ కాల్ బ్యాక్ చేసి, ఏమైందన్న వచ్చి వాపస్ వెళ్ళిపోయినావంటే ఆయనకి చెప్పిన, అరే 5 లక్షల వాళ్ళు 10 లక్షల వాళ్ళే 10 మంది ఉన్నారు, నాది ఎంతరా చిన్న అమౌంట్, అందుకే నేను సపరేట్గా వచ్చేసిన అని నేను అన్నా. అన్నాక సాయంత్రం మళ్ళా ఆ ఫ్రెండ్ కలిసిండు, ఒక టీ తాక్కుంటా సంభాషణ జరిగినప్పుడు ఏమైంది స్టేషన్ పని అంటే, స్టేషన్లో సిఐ గారు ఎవరన్నా వాళ్ళ ఇంటి మీదకి పోయి డబ్బులు అడిగితే మీ అందరి మీద కేసు పెడతా, మీరు ఎవరికి ఇచ్చారో వాళ్ళనే పోయి అడుక్కోమని చెప్పిండు అని అందరిని ధమ్కి ఇచ్చి పంపించేసారు. నాకు ఇక్కడ నచ్చని విషయం ఏంటంటే సార్, అందుకే వీడియో చేసిన, ఒక మనిషి ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ అతడు ఏ పని చేస్తుండు, డబ్బులు ఎక్కడికి వెళ్ళి తెస్తుండు, ఆ పైసలు ఎవలై, మనకు ఆస్తులు ఉన్నాయా లేవా, ఈ డబ్బులు వాళ్ళు ఇచ్చిన బయట వాళ్ళు ఇచ్చిన పైసలతోటే మనోడేమన్నా ఆస్తులు కూడబెట్టిండా అనేది కూడా మనం చూసుకోవాలి. ఒక మనిషి చనిపోగానే అతని అప్పులు ఎగిరిపోతాయి, అతడు వాళ్ళకన్నా పైసలు ఇచ్చినోడు కూడా నాకు ఇయ్యలేదని చెప్తాడు, అతని ద్వారా సాయం పొందినోడు కూడా నాకు ఆడోడో తెలియదనే రోజులకు వచ్చింది ఇప్పుడు సిచ్యువేషన్. కరోనా టైంలో నా ఫ్రెండ్ ఒకడు ఒక క్యాండిడేట్కు 5 లక్షలు ఇచ్చిండు కరోనా కంటే ముందు. పాపం ఎందుకు ఇచ్చిండంటే వాళ్ళ బిడ్డ సీట్ కోసం ఇచ్చిండు. చదువుకుంటుంది, ఇట్లా ఫీజు ఏదో సీట్ కోసం ఇస్తే పేపర్ రాసి ఇచ్చిర్రు. దాంట్లో పేపర్ మీద ఆయన క్లియర్గా సంతకం పెట్టింది ఉంది, చెక్కులు ఇచ్చిండు, అన్నీ ఉన్నాయి. కానీ 1.5 ఇయర్ తర్వాత అతడు కరోనాతోటి చనిపోయిండు, డబ్బులు తీసుకున్న వ్యక్తి. వాళ్ళ పాప అక్కడనే హైదరాబాద్లో చదువుతుంది. మేము డబ్బుల కోసం వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి తీసుకునేటప్పుడు అందరు ఉన్నారు. కానీ ఎప్పుడైతే తీసుకున్న మనిషి చనిపోయిండో అందరు తిరగబడి, మీరు ఇంకోసారి వచ్చి పైసల గురించి న్యూసెన్స్ చేస్తే మేము పెట్రోల్ పోసుకొని కాలబడి చచ్చిపోతాం, లేకపోతే మీ అందరి మీద కేసు పెడతాం, మీరు వాళ్ళకి పైసలు ఇచ్చారు వాళ్ళనే అడుక్కోర్రి అని ముఖం మీద చెప్పేసిర్రు. అందుకే ఎవరికన్నా సాయం చేయాలంటే ఇగో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఎవ్వడు కూడా ముంగటికి వచ్చి సాయం చేయడు. 100% నిజం. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను మొన్న జగిత్యాల్లో ఒక గల్ఫ్ బాధితునికి ఒక చిన్న సాయం చేసిన. నేను పెద్ద సాయం కాదు, అది చిన్న సాయం. దానివల్ల ఏం ఆయన కుటుంబం ఏం పేరుకు రాదు, మనకేం నష్టం లేదు ఆయనకి చేసిన సాయంలో. అందులో నాదో 50%, ఒక కెనడా నుంచి ఒక అన్నయ్య యాదవులు, ఆయన కొన్ని డబ్బులు పంపిండు. ఇవి రెండు కలిపి మేము అతనికి సహాయానికి ఉపయోగపడ్డాం. ఆ సాయం చేసిన వీడియో యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసిన, Charithya Car Bazarలో. ఆ వీడియో 20,000 సహాయం వీడియో అది. కనీసం 20,000 మంది కూడా ఆ వీడియో చూడలే. అదే వీడియో నేను ఆ గల్ఫ్ బాధితునితోటి గొడవ పెట్టుకున్నదో, ఆయన దగ్గరికి వెళ్ళి ఆ సైకిల్కు నాకు ఆయన అప్పు గిట్ట ఇచ్చేది ఉంటే నేను గుంజుకున్నదో అయితే దాన్ని 1,00,000 మంది చూద్దురు. అది ఇప్పుడున్న జనరేషన్ ఆలోచన విషయం. ఇప్పుడు తంబులైన్ మీద మనం ఏదన్నా ఒకటి డమ్మీ పెట్టి ఒక వీడియో చేసినాం అనుకోరి, లోపలికి పోతే మ్యాటర్ ఏముండదు. ఎగ్జాంపుల్ చెప్తా నేను. మనకు మొన్న తెలుగు రాష్ట్రాలలో తెలంగాణలో ఎలక్షన్ అయింది. ఎలక్షన్ అయినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల సీన్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఎక్కడ లేరు. ఈ గవర్నమెంట్ వచ్చి నుంచి ఆయన అసెంబ్లీకే రాలే. కానీ కొంతమంది అలా కేవలం ఆ యూట్యూబ్లో వచ్చే ఆ వీడియో జనాలు చూడడానికి కోసం బిట్లు బిట్లుగా కట్ చేసి రేవంత్ రెడ్డి ప్లస్ సీఎం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వీళ్ళిద్దరిది ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది, తర్వాత కేసీఆర్ గారు మాట్లాడి రెండు కట్ చేసి ఒక వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసారు. మీద తంబులైన్లో ఏం పెడతారంటే, పలానా మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గజగజలాడించిండని తమ్లైన్ పెడతారు అసెంబ్లీ సమావేశాలలో. చూసేటోళ్ళు అందరూ చూస్తారు, అరే ఏమ్మా వీళ్ళ జనాలందరూ రాలేదంటారు, మరి ఈయన వచ్చిండు ఏందని. ఇగో ఇట్లనే మనకి ఏదైతే సోషల్ మీడియా అనేది వచ్చిందో దీన్ని యూజ్ చేసుకొని మంచి కంటే మనం దీన్ని ఎక్కువ చెడుకు వాడుకుంటున్నాం. ఒక వ్యక్తి మొన్న ఈ మధ్య కాలంలోనే పాపం ఆంధ్రప్రదేశ్లో అనుకుంటా, ఒక మహిళకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు గిఫ్ట్ ఇచ్చింది. గిఫ్ట్ ఇచ్చింది, తీసుకున్నామే, హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఓలకైనా ఏదన్నా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందినప్పుడు ఆ ప్రభుత్వాన్ని పొగడం కానీ, ఆ ప్రభుత్వం చేయబట్టి మాకు ఉపయోగపడ్డదని చెప్పుకున్న తప్పేముంది? ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండే, ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చిండు. మా నాన్నకు 2019లో హార్ట్లో స్టంట్స్ పడ్డాయి. ఆరోగ్యశ్రీ కార్డు మీద మా నాన్నకు అది జరిగింది ఆపరేషన్. నేను అది గర్వంగా చెప్పుకుంటా, తప్పేముంది అందులో? ప్రజలకు ప్రభుత్వం నుంచి ఏదన్నా లాభం పొందినప్పుడు ఎవరైనా చెప్పుకుంటారు. కానీ ఈ చెత్తన కొడుకులు, సోషల్ మీడియాలో ఉండే కొంతమంది నీచులు ఒక మహిళను ఎంత ట్రోల్ చేయాలనో చేసి లాస్ట్కు ఆమె నిజంగా ప్రభుత్వం ఆమెకి ఇల్లు ఇచ్చి తప్పు చేసిందేమో అనే పరిస్థితి తీసుకొచ్చింది. ఇద్దరు పిల్లలు, పాపం చిన్న పిల్లలు, ఆ పిల్లలకు తల్లి లేకుంటే ఎత్తిరి. ఏం మనుషులురా మీరు? ఇటువంటి సమాజంలో బతుకుతున్నాం మనం. అందుకే చాలామంది చిన్న చిన్న కుటుంబంలో ఉన్న వ్యక్తులు నెలకు 10,000 సంపాదించేటోళ్ళు, 20,000 సంపాదించేటోళ్ళు, వీళ్ళు ఏం చేస్తారంటే టౌన్లల్లా డైలీ 100 ఫైనాన్స్ కట్టుకునుడు. ఒక బల్క్ ఒక 10,000 20,000 తీసుకొని, అన్న నీకు రోజు 100 ఇస్తా, 200 ఇస్తా, బుక్ పెట్టుకో రాసుకో అని ఇట్లా చిన్న చిన్న చిట్టీలేసి బతికేటోళ్ళు ఉంటారు. ఇచ్చే వ్యక్తి ఇట్లా ఒక 10 మందికి ఇస్తే నాకు నా దగ్గర ఉన్న 2 లక్షలు నేను రొటేషన్ చేసుకుంటే నా కుటుంబం బతుకుతుంది, నేను ఒకళ్ళ కింద జీతం లేకుండా నాకు నెలకు 15,000 20,000 జీతం వస్తుంది, నా ఫ్యామిలీని నేను పోషించుకుని బతుకుతా అని ఇచ్చే వ్యక్తి తృప్తి కొద్ది ఇచ్చి తిరుగుతూ ఉంటే, తీసుకున్నాడు చిన్న చిల్లర కొట్టు, చిన్న చిన్న బిజినెస్ చేసుకునేటోడు 10 రోజులు కరెక్ట్ ఇచ్చి 11 రోజుల నుంచి సతాయించుడు, లేకపోతే ఆ దుకాణం విడిచిపెట్టి పారిపోవుడు, ఇగో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే మనం ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే మన ఫ్యామిలీని ఫస్ట్ అక్కడ తీసుకుపోయి, ఇతడు ఈ కస్టమర్, ఈ మనిషి నన్ను నమ్మి నా పరిస్థితి మంచిగా లేదంటే నాకు ఇన్ని డబ్బులు ఆర్థిక సాయం చేస్తుండు, రేపు నా పరిస్థితి మంచిగా ఉన్నా లేకున్నా ఈ పైసలు నేను మన కుటుంబం కోసం ఉపయోగిస్తున్నా, ఒకవేళ నేను కట్టలేని పరిస్థితిలో ఉంటే మీరు తల తాకట్టు పెట్టైనా ఈయనకు డబ్బులు అప్పచెప్పుర్రి. ఎందుకంటే ఈయనే మనలాంటి వాళ్ళకి ఎంతో మందికి రేపు సాయం చేయడానికి ఉపయోగపడతాడు. ఒకవేళ మనం తీసుకొని రేపు పొద్దున ఇయ్యలేని పరిస్థితిలో మీరు మాకు ఇచ్చిర్రా అని గొడవ పెట్టుకునే సిచ్యువేషన్ ఉంటే ఇతనికి సాయం చేయాలనే ఆలోచన చచ్చిపోయి ఆయన స్వార్థం కోసం ఆయననే బతుకుతాడు తప్ప ముంగటికి వచ్చి ఎవరికి సాయం చేయడు అనే స్టేజ్కి ఇప్పుడు వాళ్ళన్న ముందుకు వచ్చి సాయం చేయాలనేటోళ్ళని కూడా మనం చేయకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చినాం. అట్లుంది ఇప్పుడు సిచ్యువేషన్. అందుకోసమే చాలామంది పాపం కష్టపడి నెలంతా వచ్చే జీతం ఒక చిట్టి రూపంలో కట్టుకుంటారు. కట్టుకున్నాక ఆ చిట్టీలు ఎవరైతే మెయింటైన్ చేస్తారో ఫస్ట్ అటలం పటలం ఏ 2 రూపాయల మిత్తి, 3 రూపాయల మిత్తి, మీకు 5 రూపాయల మిత్తి అని చెప్పి వాళ్ళ దగ్గర అన్ని పైసలన్నీ జమ అయినాక రాత్రి రాత్రి జంప్ అవుతారు. అప్పుడప్పుడు మనం న్యూస్ ఛానళ్ళలో చూస్తూ ఉంటాం, ఎక్కువ ఇవి ఆంధ్ర సైడ్ జరుగుతూ ఉంటాయి. 3 కోట్లతో పరారైన చిట్టి వ్యాపారస్తుడు, 5 కోట్లతో పరారైన అంటే వాళ్ళు ప్రాపర్టీస్ కొంటారు, అక్కడనే నమ్మిస్తారు జనాలను, ఏ వీళ్ళు మస్తు ఉన్నారు, లేకపోతే మీకు లక్షకు 10,000 ఇంట్రెస్ట్ ఇస్తాం నెలకు అని, లేకపోతే మీకు 20,000 ఇంట్రెస్ట్ ఇస్తామని, ఇగో ఇట్లా చెప్పి మోసం చేసేటోళ్ళు ఎక్కువ ఉంటారు. అందుకోసమే మనం ఎక్కడనన్నా ఎవరి దగ్గరన్నా రూపాయి తీసుకున్నా, ఎవరికైనా రూపాయి ఇచ్చినా ఫస్ట్ ఇచ్చిన వ్యక్తి వాళ్ళ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి చెప్పియాలి. తీసుకున్న వ్యక్తి వాళ్ళ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి తీసుకునేటప్పుడు తెలియజేయాలి. ఈ మనిషి నాకు ఈరోజు ఆపదలు ఆదుకుంటుండు, రేపు నా టైం మంచిగా ఉన్నా లేకున్నా, నేనున్నా లేకున్నా మీకు దీని బాధ్యత ఉంటుంది, మీరు ఖచ్చితంగా ఇది పే చేయాలి అని చెప్పాలి. కథ మనిషి చచ్చిపోగానే అప్పులు కూడా చచ్చిపిక్తాయి. ఏ మాకు తెలియదు తెలియదు అసలు మీరు పైసలు ఇచ్చిన విషయం మా ఆయన నాకు చెప్పలే అని భార్య అంటది. అవునా అంకుల్ ఎప్పుడు ఇచ్చిన అంకుల్, మా నాన్న ఒక్కరోజు కూడా చెప్పలేను. కథం ఇక అసొంటి సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు ఈ టైంలో అసొంటి జనాలు తయారయ్యారు. అవసరం మనకు ఒక్కొక్క అవసరం ఎట్లుంటుందంటే సార్, కాళ్ళు మొక్కినా తప్పులేదు, ఈ ఘట్టంలోకి వెళ్ళి ఈ గండంలోకి వెళ్ళి బయటపడాలి, ఎవడు పైసలు ఇస్తే వాడే దేవుడు అనే మొక్కే రోజులు ఉంటాయి. అవసరం ఒడ్డెక్కిన తర్వాత అపోజిషన్ పర్సన్ పాపం, ఇందాక నేను చెప్పిన స్టోరీలో మా ఫ్రెండ్ ఒకళ్ళకు ఇట్లా కొన్ని డబ్బులు ఇస్తే వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ ఫ్యామిలీ ఇట్లా అన్నది, వాళ్ళ బిడ్డ చదువు కోసం ఇచ్చినప్పుడు అంటే అతడు మిత్రుడని ఇచ్చిండు. అబ్బా, నేను మీకు మొన్న నేను ఒక యాక్సిడెంట్ గురించి వీడియోలో చూపెట్టిన, కానీ చాలామంది డౌట్ కొద్ది ఉండరు కొంచెం. అది ఇప్పుడు నేను మీకు అది దాన్ని ఇప్పుడు ఇక్కడనే ఉన్నా మీకు అది దాని రక్త మార్కలు చూపెడతా. నమ్మిరో నమ్మలేరో మరి బాగా మంది ఇది ఉట్టిగా చెప్పిండు అనుకుంటారు కదా. నేను ఆ రోజు ఝాన్సీ బైపాస్లో పెద్ద యాక్సిడెంట్ అయింది, నేనేం చేయలేకపోయినా అని చెప్పిన. నాకు అది భయమైంది ఆ రోజు ఆ సిచ్యువేషన్ చూస్తే. మీకు ఇప్పుడు చూపెడతా అది. చాలా పెద్ద యాక్సిడెంట్.
అయ్యో. సార్, ఈ రక్తం మరకలు సార్ ఇవి. అయ్యో, ఆ రోజు ఇక్కడనే పెద్ద యాక్సిడెంట్ అయింది. ఇదంతా రక్తమే. టూ వీలర్ ఇగో ఇక్కడ దాకా, ఇగో ఇక్కడ కూర్చున్నాడు భార్య భర్తలు ఇద్దరు. బండ్లు ఉన్నాయో తీసేసారో తెలియదు కానీ ఇది మనదే బండి. ఆ రోజు రాత్రి 1:30, 2 గంటల సమయంలో ఒక రెండు టూ వీలర్ల మీద ఫ్యామిలీస్ పోతుర్రు. ఏదో హెవీ వెహికల్ వాళ్ళని తొక్కి వెళ్ళిపోయింది. బతుకుదెరువు కోసం చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు సార్. మన కుటుంబానికి మనం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి వాళ్ళని మనం కాపాడుకోవాలని ఉంటుంది అందరికీ. కానీ ఎవడో ఒకడు దరిద్రుడు ఎక్కడికెళ్ళి వచ్చి కష్టపడ్డ పైసలు కానీ, ఆస్తులు కానీ ఇవన్నీ దోసుకుపోయేటోళ్ళు ఉంటా ఉంటారు. అందుకే ఎక్కడైనా పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళల్లో దొంగలు పడితే చాలామంది పెద్ద సీరియస్గా తీసుకోరు. అదే పాపం లేని వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారు అనుకోర్రి, బాధపడతారు అందరు కలిసి. అందుకే మనం ఎవరి దగ్గరైనా ఆర్థిక సాయం పొందినప్పుడు, మన అవసరానికి వాళ్ళు మనకు ఉపయోగపడ్డప్పుడు, మన టైంకు మనకు ఆ రోజుకు వాళ్ళే దేవుడు, వాళ్ళే దైవంతో సమానం. కాబట్టి మనం వాళ్ళకు మన పరిస్థితి మంచిగా అయినప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకొని పోయి, మనం ఎట్లయితే మనకు వాళ్ళు ఉపయోగపడ్డారో వాళ్ళకు మనం ఉపయోగపడితే ఇలాంటి సంఘటనలు మనకు కూడా భగవంతుడు ఇంకో 10 మందికి సాయం చేసే అవకాశాన్ని కల్పించే అవకాశం ఉంటుంది 100% ఇది. నేనే మంచిగా ఉండాలి, మిగతా వాళ్ళందరూ ఖతం కావాలనుకుంటే నువ్వు ఒక్కనివి ఉండి ఏం చేస్తావు? అందరు బాగుంటే మనం కూడా బాగుంటాం. అందరు నష్టపోయి మనం ఒక్కళ్ళమే బాగుండాలంటే కుదరదు కదా. అందుకే నేను అప్పుడప్పుడు వీడియోలో చెప్తా ఉంటా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సారీ సార్, ఆ యాక్సిడెంట్ సీన్ వచ్చేసరికి మాట్లాడలేకపోతున్నా, ఏమనుకోకుర్రి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.